ధ్యానం చేసుకుందాం. చదువుదాం బైబిల్లో నుంచి నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం. నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం.
అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు
అయితే మా శత్రువులు, పేజీ నెంబర్ నాలుగు వందల ఐదు, పేజీ నెంబర్ నాలుగు వందల ఐదులో నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం చూడండి అందరూ. అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు మా చుట్ట నుండి అన్యజనులందరూ జరిగిన పని చూచినప్పుడు వారు బహుగా అధైర్యపడిరి.
మా చుట్టూనుండు అన్యజనులందరూ జరిగినవి చూచినప్పుడు వారు బహుగా అధైర్యపడిరి. ఏలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొనిరి.
ఎలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకునిరి. దేవునికి స్తోత్రం. ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకునిరి. అందరు నాతో పాటు చెప్పండి, ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకునిరి. ఈ పని ఏ పని చెప్పరండి? ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకునిరి. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పండి, కొంచెం జాగ్రత్తగా. ఈ పని ఏ పని? బైబిల్ అంటుంది ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకునేది. ఎవరు తెలుసుకున్నారు? ఏ పని జరిగింది అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఈ పని అని అంటే ఇక్కడ మనకి యెరూషలేము యొక్క గోడలు పడిపోయాయి. యెరూషలేము యొక్క పట్టణపు గోడలు పడిపోయినప్పుడు ఆ పడిపోయినటువంటి ఆ గోడలను మరలా తిరిగి కట్టడానికి దేవుడు నెహెమ్యాను పంపాడు. దేవునికి స్తోత్రం. నెహెమ్యాను దేవుడు లేవనెత్తాడు. ఈ నెహెమ్యా ఎవరు అనంటే ఒక రాజు దగ్గర గిన్నె అందించేవాడు. ఆ మాట చదువుకుందాం. నెహెమ్యా గ్రంథంలోనే మొదటి అధ్యాయం నాలుగు వందల పేజీ. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో లాస్ట్ లైన్, నేను రాజునకు
గిన్నె అందించువాడనై
గిన్నె అందించి వాడనై ఉంటిని. అటు తర్వాత అర్తహషస్త రాజు ఏలుబడిన కాలమున ఇరవై ఐదవ సంవత్సరములో నీసాను మాసమందు రాజు ద్రాక్షరసం త్రాగవలనని చూచుచుండగా నేను ద్రాక్షరసము తీసుకుని రాజునకు అందించి తిని. ఆ తర్వాత అంతకు పూర్వము నేనెప్పుడును అతని ఎదుట విచారముగా ఉండలేదు.
అంతకు పూర్వం నేనెన్నడూ కాగా
ఆ
రాజు నీకు వ్యాధి లేదు కదా?
రాజు అంటున్నాడు, ఇక్కడ కొంచెం ఆగాలి. నెహెమ్యా రాజుకి గిన్నె అందించేవాడు. ఈయన పని ఏంటంటే రాజు దగ్గర ఉండే పని. ఈయన ఈయన తినకుండా, ఎవరు తినకుండా? నెహెమ్యా తినకుండా రాజు తినడు. దేవునికి స్తోత్రం. అంత గొప్ప పని. అర్థమైంది మీ అందరికీ? అంటే టెస్ట్ చేస్తారు. రాజుకి ఏ భోజనం పెట్టినా రాజుకు డైరెక్ట్గా ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అంటే అందులో ఏమన్నా విషం కలిపారేమో, ఏదన్నా మత్తు పదార్థాలు ఏమన్నా కలిపారేమో అని చెప్పి రాజుకు ఏమి ఇవ్వాలన్నా ముందు ఎవరి నుంచి పోవాలి? నెహెమ్యా యొద్ద నుంచి రాజు దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ రాజు దగ్గర నెహెమ్యా ఏం చేస్తున్నాడంటే అన్నం అంటే ఆయన నీళ్లు తాగినా, ద్రాక్షరసం తాగినా, లేకపోతే భోజనం చేసినా, ఏది తిన్నా రాజు భోజనం తినే ప్రతి ఒక్కటి కూడా ముందు నెహెమ్యా తిన్న తర్వాతనే రాజు తింటాడు. అంత గొప్ప పని నెహెమ్యాది. గట్టిగా చప్పట్లు కొడితే భయపడతాం. Praise the Lord, హల్లెలూయా. అతని గొప్ప స్థానంలో ఉన్నటువంటి ఈ నెహెమ్యా దేవుడు అంటే అమితమైనటువంటి ప్రేమ. ఏ రోజు కూడా రాజు దగ్గర విచారంగా కనపడిన రోజు ఒక్క రోజు కూడా లేదు. జాగ్రత్తగా వినండి. ఈ లోక సంబంధమైన రాజు దగ్గర నెహెమ్యా ఏ రోజు కూడా కన్నీళ్లతో ఉన్నట్టు, విచారముతో ఉన్నప్పుడు, బాధపడుతూ ఉన్నట్టుగా ఏ రోజు కూడా రాజుకి కనపడలా. ఎవరు? నెహెమ్యా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇక్కడ మనం చదువుకుంటే అక్కడ చదవండి ఒకసారి. పూర్వం నేను ఎప్పుడు అతని ఎదుట విచారముగా ఉండలేదు. రెండవ వచనం. కాగా రాజు నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారంగా ఉన్నదేమి, నీ హృదయము దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా, నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అగుదు అవునుగాక, నా పితరులు సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజుతో అంటిని. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నెహెమ్యా అంటున్నాడు, రాజు ఏమంటున్నాడు? ఈ వేళ నీ ముఖము విచారంగా ఉందేంటి, నీకేమన్నా వ్యాధి ఉందా, నీకేమన్నా అనారోగ్యం వచ్చిందా అని చెప్పి రాజు నెహెమ్యాతో అడుగుతున్నాడు. ఇప్పుడు నెహెమ్యా అంటున్నాడు, ఇదిగో నా దేవుని పట్టణమైనటువంటి యెరూషలేము పట్టణము పాడైపోయింది, దాని గోడలన్నీ కూలిపోయాయి, అది అగ్ని చేత కాల్చబడింది. కాబట్టి అలాగా అలాంటి స్థితిలో నా దేవుని పట్టణమైనటువంటి యెరూషలేము పట్టణం పాడైపోయి ఉండటం నాకు చాలా విచారంగా ఉంది, నాకు చాలా బాధగా ఉందని చెప్పి రాజుకి తెలియజేస్తా ఉన్నాడు నెహెమ్యా. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా చెప్తారా? హల్లెలూయా. ఇప్పుడు నెహెమ్యా దగ్గరికి, నెహెమ్యా రాజు దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, నా దేవుని పట్టణం పాడైపోతూ ఉంటే నేను ఎలాగ దుఃఖము ఆ దుఃఖపడకుండా ఉండాలి? నా దేవుని పట్టణం పాడైపోతూ ఉంటే, నా దేవుని యొక్క ప్రజలు పాడైపోతూ ఉంటే నేను ఎలాగ సంతోషంగా ఉండగలను, ఎలాగ ఆనందంగా ఉండగలను రాజా అని చెప్పి రాజు దగ్గర నెహెమ్యా అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొంచెం గట్టిగా చెప్తారా? ఈరోజు నేను అంటాను, మీ కుటుంబం అంతా ప్రభు సన్నిధిలో ఉంటే ఎంత సంతోషంగా ఉంటారో, ఎంత ఆనందంగా ఉంటారో. ఇప్పుడు నెహెమ్యాకి ఎందుకు అంత దుఃఖం? ఏ రోజు కూడా బాధపడలేదు, ఏ రోజు కూడా నెహెమ్యా విచారించలేదు, ఏ రోజు కూడా కలత చెందలేదు. కానీ ఒక దినాన నెహెమ్యా రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు, రాజు దగ్గర నిలబడినప్పుడు, రాజు అంట నెహెమ్యా ముఖము చూసినప్పుడు ఆ ముఖంలో ఏముంది? దుఃఖం ఉంది. ఏముంది? దుఃఖం ఉంది, వేదన ఉంది, కన్నీళ్ళు ఉన్నాయి, మనసులో బహువేదన పడుతూ ఉన్నాడు. అది గమనించినటువంటి రాజు అంటాడు, నువ్వెందుకు ఈ రోజున నీకేమన్నా బలహీనత ఉందా, నీకేమన్నా అనారోగ్యం ఉందా, నీకేమన్నా సమస్య ఉందా అని అడిగినప్పుడు ఇప్పుడు అంటున్నాడు, నా పట్టణము, నా దేవుని పట్టణము, నా పితరుల యొక్క పట్టణము ఏమైపోయిందో తెలుసా? అది దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడి ఉంది, దాని గోడలన్నీ కూలిపోయాయి రాజా అని చెప్పి తన బాధంతా రాజుకు చెప్పినప్పుడు రాజు నెహెమ్యాకి సెలవిస్తున్నాడు, నువ్వు వెళ్ళి ఆ ఆ పని చేసుకొని మళ్ళా తిరిగి రమ్మని పంపించాడు. దేవునికి స్తోత్రం చెప్తాం, కొంచెం గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇక్కడ మనకు ఒక విషయం, దాని ఆ అక్కడ మూడో వచనం, నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం మూడో వచనంలో, నేను మిగులు భయపడి రాజు చిరంజీవి అవునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజుతో అంటిని. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నెహెమ్యా ముఖం ఏ ముఖము? కొంచెం గట్టిగా చెప్పండి, ఏ ముఖము? దుఃఖముఖం. ఎందుకు దుఃఖం వచ్చింది? ఎందుకు బాధపడుతున్నాడు? దేవుని యొక్క పట్టణము పాడైపోతున్నప్పుడు, దేవుని ఇల్లు కాల్చివేయబడుతున్నప్పుడు మన జీవితంలో బాధ కదా. ఇప్పుడు జాగ్రత్త వినండి. ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, కూతురు జీవితం పాడైపోతూ ఉంటే, కొడుకు జీవితం పాడైపోతుంటే, కుటుంబము సర్వనాశనం అవుతూ ఉంటే వీళ్ళు సంతోషంగా ఉండగలరా? నా మాట మీకు అర్థమవుతుందా? సంతోషంగా ఉండగలరా?
అర్థమైందా మీ అందరికీ? ఎవరు కూడా సంతోషంగా నాలుగు మెతుకులు తినలేరు. ఏదో ఒక సమయాన ఆ సమస్య గుర్తొస్తుంది. పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటో, వాళ్ళు పడుతున్న కష్టం ఏంటో ఆ తల్లికి బహు వేదన గుండెల్లో. ఈరోజు నేను అంటాను, నెహెమ్యాకి ఎందుకంత బాధ? ఆయనకు భార్య ఉందా, లేకపోతే పిల్లలు ఉన్నారా, వాళ్ళ కోసం బాధపడుతున్నాడు అంటే వాళ్ళ కోసం కానీ కాదు. దేవుని పట్టణం పాడైపోతుంది. దేవుని యొక్క పట్టణాన్ని మరలా తిరిగి కట్టాలని దేవుడు ఆయనకు సెలవిచ్చాడు. ఆయనకు దేవుని యొక్క చిత్తంలో సాగిపోవాలని ముందుకెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత గోడలు కడదామని వెళ్తే అన్ని వ్యతిరేకతలే, అన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. దేవుడేమో తను నచ్చి తను మెచ్చి దేవుని కొరకు జీవించాలని, దేవుని కొరకు బ్రతకాలని, దేవుని పట్టణాన్ని మళ్ళా తిరిగి కట్టాలని నిశ్చయించుకొని వెళ్ళినటువంటి నెహెమ్యాకి ఏ ఒక్కరు సహకరించట్లా. అందరూ గాయపరుస్తున్నారు, అందరూ బాధ పెడుతున్నారు. ఈ రోజున మనం ప్రభువు నమ్ముకున్నందుకు, ప్రభు కొరకు బ్రతుకుతున్నప్పుడు మనల్ని కూడా చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా? హేళన చేస్తూ ఉండొచ్చు, కొంతమంది గాయపరుస్తూ ఉండొచ్చు, కొంతమంది బాధ పెడుతూ ఉండొచ్చు. అందరూ మెచ్చుకోవాలనే రూల్ ఏమి? దేవుడు నమ్ముకుంటే అందరూ మెచ్చుకుంటారా? చెప్పరండి అక్క, మెచ్చుకుంటారా? నువ్వు బాగా ప్రార్థన చేసుకుంటే ఎవరైనా మెచ్చుకుంటారా? నీ పక్కనున్న విశ్వాసం కూడా మెచ్చుకోవాలి. ఏమే తెగ ప్రార్థన వచ్చని ఎగతాళి చేస్తారు కదా, ఈమెకే తెగ పాటలు వచ్చని తెగ పాడుతున్నా, నాకు లేవు, నాకు రావు అన్నట్టుగా కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అందరూ మనం మెచ్చుకోవాలనే రూల్ ఏమి లేదు. దేవునికి స్తోత్రం. కొంతమంది మెచ్చుకోవచ్చు, కొంతమంది బాధ పెట్టవచ్చు, బాధ పెట్టవచ్చు, గాయపరచవచ్చు, మెచ్చుకోకపోవచ్చు. కానీ నెహెమ్యాను కూడా కొందరేమో మెచ్చుకుంటున్నారు, కొంతమంది కొంతమంది ఏమో గాయపరుస్తున్నారు, కొంతమంది నెహెమ్యాని ఏం చేస్తున్నారు? బాధ పెడుతున్నారు. నాలుగో అధ్యాయంలో చదువుతాం,
అప్పుడు రాజు, ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని
చదువుతాం నాలుగో అధ్యాయం నాన్న.
నాలుగు. మేము గోడ కట్టుచున్న సమాచారం విని సన్బల్లతు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి రౌద్రుడై యూదులను
ఏం చేశారంట? ఎగతాళి చేస్తున్నారంట. అర్థమైంది మీ అందరికీ? రౌద్రుడై ఎగతాళి చేస్తున్నాడు.
యూదులను
ఇప్పుడు నెహెమ్యా గోడలు కడుతుంటే ఎగతాళి. అరే వచ్చారా బాబు గోడలు కట్టడానికి వీడు మళ్ళా తిరిగి. హల్లెలూయా. వీడి వల్ల అవుతుందంటావా? వీడి చేత అవుతుందా? ఈ పని చేయగలడా? ఈ పెళ్లి చేయగలడా? ఈ ఫంక్షన్ చేయగలడా? ఈ ఇల్లు కట్టగలడా? వీడి వల్ల అవుతుందా అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా ఏం చేస్తారు? అమ్మమ్మ ఏం చేస్తారు? కొంచెం గట్టిగా చెప్పండి, ఏం చేస్తారు?
మెచ్చుకుంటారా? అమ్మా ఇల్లు కడుతున్నాడు, అమ్మా పర్లేదు కట్టుకో కట్టుకో అని అంటారు. కానీ పక్కకు పోయి ఏం చేస్తారు? ఏ ఆడ కడతాడు వీడు, వీడి వల్ల అవుతుందా అని పక్కన పోయి ఎగతాళి చేస్తారు. నీవు ఒక మంచి పని చేస్తున్నప్పుడు నిన్ను పొగిడేవారు ఉంటారు, నిన్ను హేళన చేసే వాళ్ళు కూడా ఉంటారు, గాయపరిచే వారు కూడా ఉంటారు, అవమానపరిచే వారు కూడా ఉంటారు. కరెంట్ వచ్చేసింది. నాకంటే ఇది ఈ ఫ్యాన్ ఒకటే ఇన్వర్టర్లో తిరిగేది, ఎందుకంటే నాకు కూడా కాదు అది, నాకేం లేదు, అది దానికి, అది వేడెక్కితే అది ఆగిపోతుంది దానికోసం. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పండి హల్లెలూయా. అందుకనే నా ఆ ఫ్యాన్ ఇక్కడ బిగిస్తామనంటే వద్దు, ఆడ పెట్టండి అన్న. ఎందుకంటే నాకు లేకపోయినా పర్లేదు, ముందు వాళ్ళకు ఉంచాలి. మీ మీరు వినగలిగిన వాళ్ళు మీరే కాబట్టి మీకు ఉండాలని నేను ఎంత కష్టమైనా భరిస్తాను. హల్లెలూయా చెప్పండి. పాసక్ అంటుండే, ఎన్ని కిలోమీటర్లైనా ప్రయాణం చేస్తాను, వాక్యం చెప్తాను, పాటలు పాడతాను, అన్ని దేవుని స్తుతిస్తాను. ఎన్ని ఆరాధన, మూడు ఆరాధనలు ఉంటాయి ఒక్కొక్క రోజు, మూడు ఆరాధనలు ఉంటాయి, మూడు ప్రార్థనలు ఉంటాయి, పోతాను. అయినా కూడా చర్చికి వచ్చి ఏదో ఒక పని చేస్తుంటా. నీకు అలసట ఉండదా, నీకు నీరసం రాదా, కొద్దిసేపన్నా రెస్ట్ తీసుకోవా అని అంటదామా. హల్లెలూయా. యాడ నీరసం, యాడ రెస్ట్, ఏమి అవన్నీ ఉండవు మనకి. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టి చెప్పాలి హల్లెలూయా. ఇప్పుడు నెహెమ్యా వస్తూ గోడలు కడుతూ దేవుని మందిరాన్ని, దేవుని యొక్క ఆ యొక్క యెరూషలేము పట్టణాన్ని తిరిగి గోడలు కడతా ఉంటే అనేక మంది ఏం చేస్తున్నారు? ఎగతాళి. ఏంటిది? ఎగతాళి చేస్తున్నారు. నీ వల్ల అవుతుందా, నీ చేత అయిద్దా? నన్ను కూడా ఎగతాళి చేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేశారు? ఆ, ఈ పాస్టర్ ఈడ ఉండలేడు, వీడి వల్ల కాదు, ఎత్తుకొని వెళ్ళిపోతారు, ఇంగడవడా ఉండలేడు అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు మూడు సార్లు అన్నీ ఎత్తుకొని పోయినా కానీ వాటిని ఎత్తుకొని పోయినా కూడా నేను పోలే. దేవునికి స్తోత్రం. మళ్ళా ఉపవాసం, మళ్ళా బలం తెచ్చుకుని మళ్ళా రావటం, మళ్ళా పోవటం, మళ్ళా ఉపవాసం ఉండాలి, మళ్ళా వచ్చి ఇల్లు స్టార్ట్ చేయాలి, మళ్ళా రావటం, మళ్ళా చర్చి కట్టడం. ఇలాగ కష్టపడి అందరు ఎగతాళి చేసిన వాళ్ళే. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా ఫస్ట్లోనే ఏ పీకినప్పుడు కొట్టినప్పుడు నేను ఇంక పోతాడేనని అనుకున్నాను భయపడి. నో నో నో, పిలిచింది ఎవరు? పని అప్పగించింది ఎవరు? మందిరాన్ని అప్పగించింది ఎవరు? దేవుడు. ఆయన పని కొరకు ఎగతాళి చేసే వాళ్ళు ఎగతాళి చేయని, అవమానపరిచే వాళ్ళని అవమానపరచని, నిందించే వారిని నిందించండి. మనము చేసే పనిని మనము చేస్తూ ఉంటేనే ప్రభు కార్యం చేస్తాడు. కొట్టు చప్పట్లు గట్టిగా హల్లెలూయా. ఈరోజు అందరు మెచ్చుకోవాలని ఎప్పుడు రూల్ ఏం లేదండి, గుర్తుపెట్టుకోండి. ఎవరు గాయపరిచినా, ఎవరు బాధ పెట్టినా, ఎవరు అవమానపరిచినా దేవుని చిత్తంలో నేను ఉన్నానా లేదా, దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నానా లేదా అని మాత్రమే ఆలోచన చేసి ముందుకు సాగండి. ఒక దినాన ప్రభు మన పట్ల గొప్ప కార్యాలు చేసేస్తాడు. హల్లెలూయా.
ఇప్పుడు నెహేమియా ఉన్నాడే, ఇప్పుడు ఈ రాజు అంట మిగులు రౌద్రుడే ఏం చేస్తున్నాడంట? ఎగతాళి చేస్తా ఉన్నారంట, ఎగతాళి చేస్తా ఉన్నారు, అవమానపరుస్తా ఉన్నారు, బాధ పెడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఏమని ఎగతాళి చేస్తున్నారు తెలుసా? ఇవి నక్కలు కూడా దూరిపోయే అంత ఆ, గోడలు కడుతున్నారా, ఇవి ఇవి ఆ నక్కలు కూడా దుంకినా కూడా ఇవి ఏం చేయండి పడిపోతాయి, అంత బలహీనమైన గోడలు ఇవి, ఈయన వల్ల కానే కాదని చెప్పి అందరూ ఏం చెప్తున్నారు తెలుసా? నెహెమ్యాను ఎగతాళి చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టి చెప్తారా? కొంచెం గట్టిగా హల్లెలూయా. ఎక్కడుంది?
మరియు
అక్కడ చదువు, మూడో వచనం చదువునా.
మరియు అమ్మోనీయుడైన
అమ్మోనీయుడైన టోబియా అతని యొద్దకు యొద్ద నుండి వారు కట్టిన దాని పైకి ఒక నక్క ఎగిరినట్లయినా వారి రాతి గోడలు ఏమి ఎగతాళి చూడండి.
టోబీయా అతని యొద్ద నుండి వారు కట్టిన దానిపై ఒక నక్క ఎగిరినట్లయినా వారి రాతి గోడ పడిపోవుననెను. పడిపోవును.
వీడు కట్టిన గోడలు నక్కగాని ఎగిరిందనుకో అది కూడా ఏం కడతాడు వాడు, వాడి వల్ల అవుతుందా అన్నట్టుగా ఉన్నారు కదా. ఎంత ఇల్లు కట్టినా ఊరికి అట్ట అంత అంటే పడిపోద్ది, ఏం కడతాడు వాడు, దానికైనా బలహీన బలముందా అన్నట్టుగా ఎగతాళి చేసేవారు. అంటే సింపుల్గా తీసి పడేస్తున్నాడు నెహెమ్యా యొక్క కష్టాన్ని, నెహెమ్యా యొక్క శ్రమను, నెహెమ్యా రాజు దగ్గర ఉండి గిన్నె అన్ని అందించే అంత అధికారం. అంటే ఈయన తిన్న తర్వాతనే రాజు దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు రాజు యొక్క ప్రాణం ఎవరి చేతిలో ఉంది అమ్మా? నెహెమ్యా చేతిలో ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే రా ఈ నెహెమ్యా తిని దీంట్లో విషం లేదు అని చెప్తేనే ఆయన తింటాడు. అంటే ఈయన ఎంగిలి చేయండి ఆయన తినడు, అది సంగతి. దేవునికి స్తోత్రం. అంత హోదా కలిగిన వాడు, అంత నమ్మకంగా పనిచేస్తున్న వాడు ఇప్పుడు ఎవరి పని చేయడానికి వచ్చాడు? దేవుని పని చేయటానికి వచ్చాడు. కొట్టు చప్పట్లు గట్టిగా హల్లెలూయా. నీ నా జీవితంలో లోకంలో నువ్వు ఒక ఉద్యోగస్తురాలువైనా, లేకపోతే లోకంలో ఒక పని చేసుకునే దానివైనా, లోకంలో ఏ పని చేస్తున్నా, ఎందులో నమ్మకంగా ఉన్నా సరే, దేవుని దగ్గర నువ్వు ఎంత నమ్మకంగా ఉంటావో, ఎంత యథార్థంగా ఉంటావో, ఎంత భక్తి జీవితాన్ని జీవిస్తావో, ఆ భక్తిలో, ఆ విశ్వాసపు యాత్రలో, ఆ యొక్క పరిశుద్ధతలో ఖచ్చితంగా నీకు ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు, హేళన చేసే వాళ్ళు ఉంటారు, గాయపరిచే వాళ్ళు ఉంటారు, అవమానపరిచే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అయినా కూడా నువ్వు భయపడొద్దు. దేవునికి స్తోత్రం. అయినా కూడా నువ్వు లెక్క చేయొద్దు. ఎందుకంటే దేవుని చిత్తంలో నేనున్నానా లేదా అని ఎప్పుడు గమనించుకోవాలి. అలాంటి నెహెమ్యా ఏ ఏ కార్యం చేశాడు దేవుడు అంటే, ఈ కార్యము దేవుడు చేశాడు అని అంటారు అక్కడ. దేవునికి స్తోత్రం. ఆరో అధ్యాయం ఆరో వచనంలోకి వెళ్ళిపోదాం. ఇందాక స్టార్టింగ్ లో మనం చదువుకున్నాం. ఆరో అధ్యాయం పదహారు.
అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు
ఆ ఏ సంగతి అట? ఈ సంగతి ఏంటిది? ఆ సంగతి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు యాభై ఒక్క రోజుల్లో గోడలన్నీ కట్టేశాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెహెమ్యా యాభై ఒక్క రోజు.
యెరూషలేము గోడలన్నీ కట్టేసి హ్యాపీగా మరలా తిరిగి ప్రయాణం అయిపోతున్నాడు. గోడలు ఈడాడ కడతారు అని ఎగతాళి చేసిన వాళ్ళే, అవమానపరిచిన వాళ్ళే, హేళన చేసిన వారే మరలా తిరిగి మాట్లాడుతున్నారు. ఈ కార్యము చేసింది ఎవరో తెలుసా? వారి నమ్మిన దేవుడు వారి పట్ల కార్యం చేశాడు. ఇప్పుడు కొట్టు గట్టిగా హల్లెలూయా. ఈ రోజున మనం ఏ పని చేస్తున్నా, ఏ కార్యాన్ని పెట్టుకున్నా, ఏ పనిలో ముందుకు సాగిపోవాలన్నా ఆ కార్యము చేయవలసింది నీవు నేను కాదు, మన పక్షాన ఉన్న దేవుడే ఆ కార్యము జరిగించును గాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. అందుకే ఇక్కడ అంటాడు, ఈ ఇక్కడ అంటాడు పదహారవ వచనంలో, మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు మా చుట్ట నుండి అన్యజనులందరూ, దేవునికి స్తోత్రం. ఎవరు ఎవరెవరు అనుకుంటున్నారంట? ఎవరైతే శత్రువులు హేళన చేశారో, ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే కృంగతీశారో, వీడి వల్ల కాదు, వీరి వల్ల చేత కాదని హేళన చేసి గాయపరిచి అవమానపరిచిన వారందరూ కూడా ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా? ఇప్పుడు ఏమంటున్నారు? కొంచెం గట్టిగా చెప్పండి, ఏమంటున్నారు? ఆ వాళ్ళ శత్రువులంట, వాళ్ళ చుట్టూ ఉన్న శత్రువులందరూ, అన్యజనులందరంట. ఈ పని చేసింది ఎవరో తెలుసా? నెహెమ్యా కాదు, నెహెమ్యా పక్షాన ఉన్న దేవుడు. ఆమేన్. నీ విషయంలో నా విషయంలో కూడా ఎవరు అనుకోవాలి? ఆడి వల్ల కాదనుకున్నాను, వాని పక్షాన ఉన్న దేవుడు మాత్రం కార్యం చేశారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున నీవు నేను నమ్మిన దేవుడు చేతగాని వాడు కాదు అని మనసులో పెట్టుకోండి. అందరు చెప్పండి, మనం నమ్మిన దేవుడు బలవంతుడు, మనం నమ్మిన దేవుడు శక్తి కలిగిన వాడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తం ఆయన కార్యాలు చేసే దేవుడు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పోయినావు కదా, బైబిల్ తీసుకొని పోకూడదు, ఎవరన్నా తెస్తారా? హల్లెలూయా. కింద కూర్చోలేకపోతున్నారేమో, ఈసారి తెద్దాంలే కుర్చీలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి చూడండి, మా చుట్టూ నుండి అన్యజనులు, ఆ మా శత్రువులు ఈ సంగతి విన్నప్పుడు, ఏ సంగతి? యెరూషలేము గోడలు యాభై ఒక్క రోజులు కట్టిన సంగతి వాళ్ళు విన్నప్పుడు, వాళ్ళు చూచినప్పుడు, వాళ్ళందరూ ఈ పని జరిగించింది ఎవరు అంటే ఎవరో చూచినప్పుడు వారు బహుగా ఐధైర్యపడిరి. దేవునికి స్తోత్రం. ఐధైర్యపడ్డారంట. అబ్బో మేమేమో అనుకున్నా కానీ అదే అధైర్యపడమంటే అదే అర్థమైంది మీ అందరికీ. ఇప్పుడు ఏమంటున్నారు? ఏలయనగా ఈ పని ఈ మాట చెప్పండి, ఈ పని మా దేవుని వలన. ఏ పని? యాభై ఒక్క రోజుల్లో గోడలు నిర్మించబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెహెమ్యా వచ్చిన పనిని ముగించుకుని మరల ప్రయాణం అయిపోతున్నాడు. ఆ మాటను రాస్తూ అంటాడు, ఇదిగో ఈ పని మా దేవుడే జరిగించాడు. ఆమేన్. ఈ పని మా దేవుని వలన జరిగిందని ఎవరు అనుకోవాలి? మనం అనుకునేది వేరు, నెహెమ్యా చెప్పేది వేరు, నెహెమ్యాతో ఉన్నవారు చెప్పేది వేరు. ఇప్పుడు ఎవరు చెప్తున్నారు తెలుసా? శత్రువులు చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? కొంచెం గట్టిగా ఎవరు? శత్రువులు చెప్తున్నారు. ఇంకెవరు చెప్తున్నారు? అన్ని జనులు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? నెహెమ్యా కట్టలేడు అనుకున్నాం, నెహెమ్యా చేయలేడు అనుకున్నాం. కానీ నెహెమ్యా ఏం చేశాడు తెలుసా? యాభై ఒక్క రోజుల్లో ఒక పక్కన కొంతమంది, ఒక పక్క కొంతమంది, ఒక పక్క కొంతమందిని ఆయన నిద్ర లేని రాత్రులు గడుపుతూ దేవుని మీద ఆధారపడుతూ ప్రార్థన చేస్తూ విశ్వాసం మీద దేవుని ఆధారపడుతూ దేవుని చిత్తంలో దేవుని యొక్క ప్రణాళికలో ఆయన చేస్తూ వచ్చినాడు ఆ పనిని. దేవునికి స్తోత్రం. అప్పుడు అన్ని జనులు వారి శత్రువులందరూ అనుకుంటున్నారట, వీరి దేవుడు ఇటు కార్యం చేశాడని అన్ని జనులు తెలుసుకున్నారట. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టి చెప్పండి హల్లెలూయా. అందుకంటే ఈ పని మా దేవుని వల్ల జరిగినదని వారు తెలుసుకొనిరి. ఎవరు తెలుసుకున్నారు? మన శత్రువులు తెలుసుకోవాలి. రెండవది, మన శత్రువులు కాకుండా అన్య జనులు కూడా తెలుసుకుందరు గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. వీళ్ళు ఇల్లు కట్టలేను అనుకున్నా కట్టేశారు. ఆ? వీళ్ళు ఆ పని చేయలేరు అనుకున్నా ఈ పని చేయలేరు, మీ చేత కాదు, మీ వల్ల కాదని అందరు అంటున్నా సరే దేవుడు నీ పక్షాన ఉన్నాడు, ఆయన ఆ పనిని జరిగించబోతున్నాడు. ఆమేన్ చెప్పు. పుష్పలత అక్క ఉంది, కట్టలేరు అని ఆ, ఇల్లు కొనలేరు అనుకున్నారు కదా. చాలా మంది ఎగతాళి చేశారు, చాలా మంది ఇస్తామంటారు, ఏమంటారు. కొన్ని రోజులు దానికి సహాయకారంగా డబ్బులు కూడా అందలేని స్థితి. అలాంటి స్థితిలో ప్రార్థన ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ పనిని ఆమెకు జరిగించేశాడు. హల్లెలూయా. అంత మాత్రమేనా? మన నర్సులు అక్క దాదాపు కొన్ని సంవత్సరాలుగా ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి అన్నా ఇల్లు అంటారు. అక్క నువ్వు పరలోకం పోయేదాకా ఇల్లు కట్టుకుంటావులే ఉండు, ఆ ధైర్యపడమాక, ప్రభు ఇస్తాడు మంచిగా అని చెప్తే ఐదు సెంట్ల స్థలాన్ని దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. గొడ్డ చప్పట్లు గట్టిగా హల్లెలూయా. ఆమె దగ్గర ఒక్క లక్ష్యం ఉంది, ఇంక లేవు. ఐదు లక్షలు కావాలి నన్ను అడిగింది, యాడ తెచ్చిచ్చేది నేను? హల్లెలూయా. ఏడన్నా ఇప్పి అన్నాను, యాడలేదు, యాడ దొరకవక్క, అంత అయితే నా వల్ల కాదన్నా. హల్లెలూయా. అయితే నేను ప్రార్థన చేస్తాను, ఏడవసారి దేవుడు సాయం చేస్తానులే అన్నాను. ఖచ్చితంగా దేవుడు సాయం చేశాడా లేదా? హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా చెప్పండి. నేను ముందే చెప్పినా, నువ్వు ఇన్ స్థలం కొనుక్కుంటా, ఆ ఇంటిని ఓపెన్ కూడా నేనే చేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండని ఎన్నోసార్లు ఆమెను ధైర్యపరుస్తా వచ్చిన. హల్లెలూయా. ఈసారి పెద్దక్క కూడా ఇల్లు కొనుక్కుంటావు. హల్లెలూయా. లేదా కొనుక్కుంటావా, స్థలం తీసుకుంటావా? ఇల్లే కొనుక్కుంటావు. లేను దేవునికి స్తోత్రం చెప్పు. స్థలం కొని ఏడగంటావు నువ్వు, కట్టడం సత్త కాదులే, ఇల్లే కొనుక్కో. ఆమె చెప్పు, ఆమె నన్ను మన యొక్క రవణక్క కానీ, ఆ పిచ్చక్క, లేకపోతే రవణక్క, ఇంకొకరు తిరుపతమ్మ ఊర్లో నుంచి వస్తారు వాళ్ళు. వాళ్ళకి ఇండ్లే లేవు, ఎప్పుడు బాధపడుతుంటారు, దేవుడు ఇస్తాడు దేవుడు ఇస్తాడని. వాళ్ళిద్దరి కోసం ప్రార్థన చేసిన ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చేసాడు. హల్లెలూయా. ఎల్లంపల్లి సుబ్బులక్క అగ్గి పెట్టేంత ఇంట్లో ఉంటుంది ఆమె. హల్లెలూయా. ఎంత ఇంట్లో తెలుసు వాళ్ళ ఇల్లు? ఆమె నేను కొత్తలో మ్యారేజ్ కూడా కాలేప్పుడు సేవకి నడుచుకుంటూ పోయేవాడిని, ఈ ఏరియాలో అన్ని నడుచుకుంటా కాలినడకనే వెళ్ళి సేవ చేసి వచ్చేవాడిని. అలాంటి సమయంలో సుబ్బులక్కకు భయంకర దెయ్యం పట్టింది, పిల్లలు పట్టుకొని ఏడుస్తూ ఉండేది. ఆమె ఇల్లు ఎంత తెలుసా? అగ్గి పెట్టేంత ఇల్లు. ఇప్పుడు ఎంత ఇల్లు ఏం తెలుసా? చాలా పెద్ద వంద అడుగుల ఇల్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్ద ఇల్లు బాగా కొనుక్కుంది స్థలం, పెద్ద ఇల్లు కట్టుకుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. కారణం ఏంటంటే చర్చికి ఆమె దా.